ఇప్పుడు మీరు ఇలా ఎలాంటి మూమెంట్స్ లో నువ్వు ఆడియన్స్ మధ్యలోకి వెళ్తున్నావు అంటే, మొన్ననే ఇంద్ర 22 years ఫంక్షను, మీరు ఇంటికి వెళ్ళి చిరంజీవి గారితో అన్ని షేర్ చేసుకుని
అవును. అవును,
ఇంద్ర 2 తీయాలని.
అసలు మిమ్మల్ని పిలిచి ఇంద్ర 2 తీయాలని అసలు మామూలు సందడిలో వెళ్ళట్లేదు నువ్వు ఆడియన్స్ మధ్యలోకి.
ఇంద్ర 2 తీయాలని.
వెనకాతలు ఇంద్ర, పక్కనే అక్కినేని నాగేశ్వరరావు శత జీవితోత్సవాలు, ఇంత హడాడు.
అవును
మొన్ననే కంప్లీట్ అయిన నందమూరి జగత్విఖ్యాత విశ్వవిఖ్యాత నటసార్వభౌమ నందమూరి తారక రామారావు గారి శత జయంతి ఉత్సవాలు మొన్ననే పూర్తయ్యాయి. ఇలాంటి సందర్భంలో నువ్వు వెళ్తున్నావు. ఇక్కడ మీ తాలూకా మెమరీస్ని కనుక మీరు ఒక్కసారి రికలెక్ట్ చేసుకుంటే ఇద్దరికిద్దరు ఇలాంటి యంగ్ హీరోస్ ఇంట్రడ్యూస్ అవుతున్న సందర్భాల గురించి మీరు ఏమైనా చెప్పగలరా సార్?
ఏం లేదండి, ఇవాళ సినిమాలు అంటే మనం రాసిన సినిమాలు గొప్పవి, మిగతా వాళ్ళు రాసినవి కాదు అని మనం మాట్లాడకూడదు. కానీ సినిమా అనేది నేను మీకు తెలుసు, నాకు 2 డాక్టరేట్లు ఉన్నాయి.
అవును.
తెలుగు సినిమా కథ, కథనం శిల్పం PhD, Telugu cinema కథ సామాజిక దృష్టి అనేది నా doctor of literature book, DLitt book.
Okay. Okay.
అంటే 2 పుస్తకాలు కూడా నేను సినిమా గురించే రాశానండి. అంటే సినిమాని తక్కువగా అంచనా వేయకండి, సినిమా ప్రపంచానికి అద్భుతమైన విజ్ఞానాన్ని వినోదం అందించడమే సినిమా అని మీరు అనుకుంటున్నారు, కాదు, అది విజ్ఞానాన్ని కూడా అందిస్తుంది అని చెప్పదలుచుకున్నాం 400 సినిమాల రచయితలుగా.
అవును.
అందుకు రాశానండి నేను.
ఓకే.
ఎప్పుడు కరోనా సమయంలో వచ్చింది నాకు అది, 2021 మే 25వ తారీఖు 26వ తారీఖు వచ్చింది నాకు డీలిట్. అంటే ఎంత స్ట్రగులు, అక్కడికి బరంపురంలో జరగాల్సిన మీటింగు కరోనా ఆగిపోతే ఆన్లైన్లో 32 మంది ఫోన్లో, 32 మంది ఎవరేం అడుగుతున్నారో తెలియదు. నేను రాసింది 806 పేజీల పుస్తకం. వాళ్ళు అడుగుతున్నారు దాంట్లో, నేను చెప్తున్నా, వాళ్ళు అడుగుతున్నారు, నేను చెప్తున్నా. గంట 15 నిమిషాలకి ఎగ్జామినర్కి చాలండి, డీలిట్ అంటే ఒక ప్రశ్న 2 ప్రశ్నలు వేస్తాం, గంట మా నుంచి ఆయన్ని అడుగుతానే ఉన్నాం. ఓకే అండి, you are granted degree అని చెప్పేశాడు ఆయన.
Okay. అదే నేను అడుగుతున్నది, నేను అడిగింది, మీరు ఎంతమందో హీరోలను ఇంట్రడ్యూస్ సినిమాలు రాశారు. ఇది వెంకటేష్ సినిమాకి అందరికీ రాశారు.
అందరికీ, మహేష్ బాబు, రాజకుమారుడు, వెంకటేష్ కేంద్ర తెలుగు
కలియుగ పాండవులు,
కలియుగ పాండవులు.
పాండవులు,
బాలకృష్ణ మనం అంటే మొదటి సినిమాగా మనమే కదా అతను, అనురాధేవతలోనే ఫస్ట్ మేకప్ వేసింది అతను.
ఆంధ్ర
అంటే చిన్నపిల్లాడిగా కాకుండా
ప్రభాస్ రాశాడు. ప్రభాస్.
ప్రభాస్, ప్రభాస్.
బాలకృష్ణకి 33 సినిమాలు రాశాను సార్. ఆయన 100 సినిమాలు అయితే ఆయన సినిమాల్లో 33 Paruchuri Brothers రాసింది.
అవును అవును.
అంటే 1/3 ఆఫ్ his career. అది కూడా ఎప్పుడు కండి, ఆఫ్టర్ 2005 నో ఫిలిం. 2005 నుంచి 2024 అంటే దగ్గర దగ్గర 20 ఏళ్ళు. ఈ 20 ఏళ్ళుగా రాసి ఉంటే ఎన్ని అయిపోయాయో.
ఎన్ని అయిండేవో.
2005కే ఆగిపోతేనే ఇంత అయింది.
ఎగ్జాక్ట్లీ. అదే ఇప్పుడు ప్రభాస్కి మీరే రాశారు కదా, ప్రభాస్ ఈశ్వర్.
ఈశ్వర్,
అవును,
ఈశ్వర్ బందే.
ఈశ్వరు, అడవి రాముడు పక్కపక్కనే.
జయంత్ డైరెక్టర్.
ఆ తర్వాత ఎంఎస్ రాజు వర్షం, వర్షం నేను కూడా వేషం వేసా,
అవును అవును, మీరు రాసిన వాటిలన్నింటిలో మీరు వేశారు.
వేసేవాడు ఎక్కువ
గోపాలకృష్ణ గారు అన్నింటిలో మీరు
నేను వేయనండి,
ఎక్కువ
వెయ్యలేదు అలాగా.
ఆయన వేసేవాడు వెళ్ళి.
నేనే.
ఎందుకంటే ఆ డైరెక్టర్లకి ఆయన అంటే ఇష్టం, నేనంటే భయం. వాళ్ళ మారవనేమని నేను. ఆయన కొంచెం అడ్జస్ట్ అవుతాడు. అన్నగారు ఇది వద్దులేండి, ఇది పెట్టుకుందానా, సరే సరే అంటాడు అనమాట.
అంటే వాళ్ళ సౌకర్యం కోసం వాళ్ళ అదే అదే.
అది నేను మారవనేమనండి, నేను మారవనేమను.
అవును.
కానీ మీరు ఒకటి అబ్జర్వ్ చేస్తారు సార్, ఇద్దరి వాయిస్లు చాలా డిఫరెంట్గా ఉంటాయండి. చాలా జనాలకి రీచ్ అయ్యేలాగా, అంటే ఒక్కొక్కరిది ఒక్కో రకంగా ఉన్నా చాలా
ఎస్, రెండు రీచ్ అవుతాయి.
Class mass,
beautiful voices అండి.
రెండు class Mass.
class mass.
Class
అదే ఇందాక మనం అనుకున్నట్టుగా క్లాసు mass.
అదే Nageswararao Ramarao, Nageswararao class, Ramarao mass.
అంతే.
ఆయన అభిమాని నాగేశ్వరరావుకి, మీరు రామారావుకి అభిమాని. Class mass.
అసలు ఫస్ట్లో అయితే నా కేకలేసి మార్చారండి నా డిక్షను. ఎన్టీ రామారావులా చెప్పేసేవాడిని నేను. తప్పు తప్పు అలా మాట్లాడకూడదు, నీ డిక్షన్ నువ్వు చెప్పుకో అనేవారు. అలాగే హీరోలకి చదివినిపించేప్పుడు కూడా కృష్ణ గారు నవ్వేవాడు, ఈయనంతా రామారావులా చదువుతున్నాడు, వెంకటేశ్వరరావు మీరు చదివినిపించండి,
అనేవారు.
అనేవాడు అప్పుడు.
రామారావులా చదువుతున్నాడు అనేవాడు.
అంటే అట్లా అట్లా చదివేవాడు గంభీరంగా.
మరి అగ్నిపర్వతం అయితే అగ్ని జమదగ్ని ఎవరు వినపడుతున్నారు?
ఎన్టీ రామారావుకి.
వినపడుతున్నాడు అంతే. నేను అలా అనగానే ఆయన వినపడతాడు. అందుకని ఏందో ఆయన మామూలుగా అగ్ని జమదగ్ని అనేవాడు ఆయన.
అవును, ఇప్పుడు ఆయనకి బేస్ లేదు, సున్నితంగా చెప్తారు ఆయన.
అవును,
అంటే ఇప్పుడు మీరు నేను ఇప్పుడు మీరు యాక్రవ పెట్టినట్టుగా, నేను మిమ్మల్ని అడిగినట్టుగా, మీరు ఇన్ని సినిమాలు ఇంతమందికి రాసి కొన్ని సినిమాలు డైరెక్ట్ చేసిన మీరు, మీ మనవడి సినిమా మొట్టమొదటి సినిమా మేము రాయలేకపోయామన్న బాధ ఏమైనా ఉందా మీకు?
లేదు, ఇంకా
లేదండి, అంతా
రాశారండి.
పట్టించుకున్నాం ఫ్యూచరు.
చూసుకున్నాంగా, చూసుకున్నాము, కొన్ని చిన్న చిన్న మార్పులు చేయించుకున్నాము అతనితో. సో అంటే అతను రాసుకుంటానన్నప్పుడు ఎప్పుడు కూడా అన్నయ్య నేను ఒకటే మాట మీద ఉండేవాళ్ళు. మీకు కొన్ని కార్డులు రచనా సహకారం అని పడుతుంది. ఆ డైరెక్టర్ కథా మాటలు స్క్రీన్ ప్లే దర్శకత్వం నాలుగు వేసుకుంటాడు. కానీ మనం లేకపోతేనేమో ఆ ప్రొడ్యూసర్కి ఆ డైరెక్టర్కి భయం, ఏం చేయాలని అప్పుడే రచనా సహకారం రచనా సంవిధానం అని ఏదో అట్లాంటి కొత్త కొత్త టైటిల్స్ కనిపెట్టి అలా చేసి పెట్టేవాడు.
లేదండి, తాతగారు జెన్యున్గా అతను రాసుకున్న ఎఫర్ట్ని అప్రిషియేట్ చేశారు. నిజంగా బాగుంది కదా.
బాగుంది స్క్రిప్ట్ బాగా రాశాడు
అవునా?
మనం
అతను, మంచి భవిష్యత్తు ఉన్న పిల్లడు అతను.
ఓకే ఓకే.
కాకపోతే పేల డైలాగ్స్ అన్నీ ఉంటాయండి వీళ్ళు అన్నీ
ఓకే.
అంటే సబ్జెక్ట్ చూజ్ చేసుకోవట్లోనే బాగా ఆలోచించాడు.
అవాయిడ్ చేయాలి.
అదే ట్రెండింగ్ కదా ఇప్పుడు, అది ట్రెండింగ్ ఎప్పుడైనా ట్రెండింగే. ఇప్పుడంటే యూట్యూబ్ వచ్చింది, ఎప్పుడు పుకార్లు ఎన్టీ రామారావు మీద ఎన్ని పుకార్లు వచ్చాయి, నాగేశ్వరరావు మీద ఎన్ని వచ్చాయి, అసలు పుకార్లు రాని వాళ్ళు ఎవరున్నారు?
అవునవును,
అంటే మీ పోకడ డైరెక్టరు ఎక్కడైనా ఫాలో అయ్యాడని అనిపించిందా సార్? అంటే
అతను చాలా ఒరిజినల్గా ఉన్నాడు. ఆ పిల్లాడిని మనం appreciate చేస్తే రాలి.
అంటే true to the story,
true to the story,
True to the story, he is himself.
true to the story
is himself. Excellent.
అతనికి అట్లాంటి వాళ్ళకే భవిష్యత్తులో ఉంటాయి బ్రదర్.
Originality, originality
ఆయన ఆయన ఒరిజినాలిటీ వదులుకోడు, నాది నేను ఒరిజినాలిటీ వదులుకోడు, అంతే కదా.
అసలు ప్రశ్న లేదు. ఇద్దరు కొట్టుకోరు అంతే తప్పితే ఎవరిది వాళ్ళు వదులుకోరు.
అయ్యో అసలు రేపు నుంచి వీళ్ళిద్దరు కలిసి ఉంటారా అనుకునేవారు.
అనేవాళ్ళుగా.
మీ ఇద్దరు పోటాడుతూ చూసుకుంటే ఫైళ్ళు అలా నేలకేసి కొట్టేసి అటు వెళ్ళిపోయి ఇటు వెళ్ళిపోయి,
నేను ఆ పాప ఆడు కొట్టేవాడు కాదు, నేను ఎక్కువ,
నేను కూడా ఆయనే ఇలా కొట్టి
మీరే
నేను
అప్పుడు సిగరెట్లు తాగుతూ ఉండేవాళ్ళంలే.
అదేలే.
అని కొట్ట
1986 దాకా తాగాం.
నేను చూశానండి ఒక ఇన్సిడెంట్.
ఓకే చెప్పు.
ఇక్కడ నుంచి గ్లాస్ వెళ్ళింది నా మొహం ముందు నుంచి, సడన్గా ఇటు తిరిగాను, ఏదో గాజు గ్లాసు అక్కడికి వెళ్ళి గోడకి పేలింది, పగిలిపోయింది. అది ఏమనుకుంటున్నావు నువ్వు అది ఇది అని కొట్టుకున్నారు ఒకరోజు. నేను అందులో నేను బయటికి వెళ్ళిపోయాను.
చాలా అండి.
అసలు భయంకరంగా శబ్దాలు.
కానీ నిజ జీవితంలోనేమో రూపాయి కోసం ఎప్పుడు కొట్టుకోవాలి.
అసలు రాముడు లక్ష్మణుడు సినిమాలోనేమో భయంకరమైన అన్నదమ్ములు పాండవులు, కృష్ణుడు కంసుడు లాగా పొట్టడుకోవటమే పాండవులను.
అవును, కృష్ణుడు కంసుడు ఇద్దరు. అదేలేండి అదేలే. అంటే అదే మీరు నాళ్ళు కయ్యాలు లేకుండా కలిసి ఉండి.
విచిత్రం ఏంటంటే బ్రదరు, బయట ఇలా మూయగానే మళ్ళీ మామూలే, ఏంట్రా పెద్దబ్బాయి, ఏంట్రా గోపాలకృష్ణ.
అవునండి,
అదే పర్ఫెక్షన్ అండి, మనిషిలో ఉండాల్సిన గొప్ప లక్షణాలు అవి నేను అనుకుంటున్నాను.
ఎస్, అవును. అదే ఇప్పుడు నేను ఎక్స్పెక్ట్ చేస్తుంది ఏంటంటే, అలాంటి మహారచయితలు మహామేధావులు నీ కథ గురించి, మీ డైరెక్టర్ గురించి, సినిమా కంటెంట్ గురించి అంత గొప్పగా చెప్తున్నారు.